Hello friends, welcome back to our channel. 18 lead in trainer light combat aircraft fleet ఎల్సీఏని మలేషియాకు ఎగుమతి చేయడానికి సియోల్ ఒప్పందం కుదుర్చుకోవడంతో దక్షిణ కొరియా FA-50 light attack aircraft భారతదేశం యొక్క తేజస్ ఫైటర్ జెట్లను అధిగమించింది. దక్షిణ కొరియా యొక్క ఏకైక విమానాల తయారీ సంస్థ కొరియా ఏరోస్పేస్ ఇండస్ట్రీస్ ఫిబ్రవరి 24న ఈ ప్రకటన చేసింది. కేఏఐ ప్రకారం కాంట్రాక్ట్ విలువ 1.2 ట్రిలియన్ వోన్గా ఉంది మరియు డెలివరీ 2026లో ప్రారంభమవుతుంది. 2021లో రాయల్ మలేషియా వైమానిక దళం జరిపిన గ్లోబల్ టెండర్కు వ్యతిరేకంగా 18 ఫైటర్ లీడ్ ఇన్ ట్రైనర్ ఎల్సీఏల సరఫరా కోసం హెచ్ఏఎల్ మలేషియా రక్షణ మంత్రిత్వ శాఖకు ప్రతిపాదనను సమర్పించింది. భారతదేశం యొక్క ఎల్సీఏ తేజస్ మరియు ఆర్ఎంఎఫ్ఏకి ప్రతిస్పందించిన 8 దేశాలలో కొరియా యొక్క FA-50 ఎంపిక చేయబడింది. ఇతర పాల్గొనే వారిలో Sino Pakistani JF-17, Russian Yak 130 మరియు లియోనార్డో నుంచి ఇటాలియన్ M346 ఉన్నాయి. ఎల్సీఏ తేజస్ మరియు కేఏఐ యొక్క FA-50 రెండు తేలికపాటి దాడి యుద్ధ విమానం క్రింద వర్గీకరించబడ్డాయి. ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా ఆసియా, ఆఫ్రికా, లాటిన్ అమెరికా నుంచి వైమానిక దళాల కోసం తేలికపాటి దాడి యుద్ధ విమానాలు వేగంగా విమానాల ఎంపికగా మారుతున్నాయి. కారణం నిరాడంబరమైన పరిమాణం మరియు తక్కువ రాడార్ సంతకాన్ని అంతటా కత్తిరించే దాని తేలికపాటి మరియు కాంపాక్ట్ నిర్మాణ ప్రయోజనాలు. FA-50 అనేది లాక్హీడ్ మార్టిన్తో ఉమ్మడి అభివృద్ధి యొక్క తుది ఫలితం. అధునాతన శిక్షకుడు F-16 యొక్క డిజైన్ కాన్సెప్ట్లు మరియు సాంకేతికత నుంచి సృష్టించబడింది. దీనిని కేఏఐ స్థానికంగా KF-16గా లైసెన్స్తో తయారు చేస్తుంది. వాస్తవానికి కొరియా యొక్క కేఏఐ దాని FA-50ని F-16కి అనుగుణంగా ఉంచుతుంది, కానీ తక్కువ ధరతో. F-16 నాలుగవ తరం యుద్ధ విమానాలకు చెందినది మరియు మొదటి కార్యాచరణ F-16A జనవరి 1979లో ఉటాలోని హిల్ ఎయిర్ ఫోర్స్ బేస్లోని 388వ టాక్టికల్ ఫైటర్ వింగ్కు అందించబడుతోంది. F-16 యొక్క స్ట్రక్చరల్ మరియు వైరింగ్ ప్రొవిజన్లు మరియు సిస్టమ్స్ ఆర్కిటెక్చర్ ఖచ్చితమైన స్ట్రైక్స్, నైట్ అటాక్ మరియు విజువల్ రేంజ్ ఇంటర్సెప్షన్ మిషన్లను నిర్వహించడానికి అపారమైన సౌలభ్యాన్ని అందిస్తాయి. ఇదే తరగతిలో ఎల్సీఏ తేజస్ దాని అధునాతన డిజిటల్ ఏవియానిక్స్ వ్యవస్థకు అధునాతన మిశ్రమ నిర్మాణాలతో అనుసంధానించబడి ఉంది. సంక్లిష్టమైన మిశ్రమ పదార్థాలు దాని తరగతిలోని అతి చిన్న మరియు తేలికైన ఆధునిక సూపర్సోనిక్ యుద్ధ విమానం.
తేజస్ 8 నుంచి 9 టన్నుల బరువును పూర్తిగా మోయగలదు. ఇది సుఖోయ్ వంటి అనేక ఆయుధాలు మరియు క్షిపణులతో ఎగురుతోంది. ఇది ఎక్కువ బరువు ఉంటుంది. ఎయిర్ ఫైర్ పవర్తో దాని వేగం తరగతిలో ఉత్తమంగా ఉంటుంది. ఎల్సీఏ తేజస్ 52,000 అడుగుల ఎత్తులో మ్యాక్ 1.6 నుంచి 1.8 వరకు ధ్వని వేగం వలె వేగంగా ఎగురుతుంది. తేజస్ను నిర్వచించేది గాలి నుంచి గాలికి, గాలి నుంచి ఉపరితలంపైకి గైడెడ్ ఖచ్చితత్వం మరియు స్టాండ్ ఆఫ్ ఆయుధాలను పట్టుకోగల సామర్థ్యం గల దాని ఎయిర్ ఫైర్ పవర్ యొక్క బలం. గాలి నుంచి ఎయిర్ అరేనాలో దాని దృశ్య శ్రేణి ఆయుధాలను మించి దాని సుదూర పోరాట సామర్థ్యం మరింత మద్దతునిస్తోంది. దాని తరగతిలో ఆస్ట్రా BVRAAM, Vympel R-77 మరియు R-73తో సహా గాలి నుంచి గగనతలానికి ప్రయోగించే క్షిపణులు వంటి ఆయుధాలతో తేజస్ భారీగా లోడ్ చేయబడింది. గాలి నుంచి ఉపరితల క్షిపణులు KH-59ME TV guided stand off క్షిపణులు మరియు KH-59MK laser guided stand off క్షిపణులు. పైగా తేజస్ ఐదవ తరం పైథాన్ 5 air to air క్షిపణిని దాని గగనతల ఆయుధ సామర్థ్యానికి జోడించడంలో పురోగతిని సాధించింది. అయినప్పటికీ రష్యన్ మరియు పాశ్చాత్య ఆయుధాలు రెండింటినీ చేర్చగల ఓపెన్ ఆర్కిటెక్చర్ కంప్యూటర్ సిస్టంల మూలకం అత్యంత క్లిష్టమైనది. ఇది అనేక దేశాల ఇన్వెంటరీలకు బాగా సరిపోతుంది. పోల్చి చూస్తే ఎల్సీఏ కొరియన్ FA-50 యొక్క అధిక ధరకు వ్యతిరేకంగా అనేక ప్యాకేజీలతో $28 మిలియన్ ధరను కలిగి ఉంది. ఐఏఎఫ్కి 83 తేజస్ ఎల్సీఏ మార్క్ 1A సరఫరా చేయడానికి హెచ్ఏఎల్ ఇప్పటికే 48,000 కోట్ల కాంట్రాక్ట్ను పొందింది. కాంట్రాక్ట్ ప్రకారం మొదటి విమానం ఫిబ్రవరి 2024 నాటికి డెలివరీ చేయబడాలి మరియు మేము కోర్సులో ఉన్నాం అని అనంతకృష్ణన్ చెప్పారు. మాజీ రక్షణ కార్యదర్శి అజయ్ కుమార్ రచయితతో పరస్పర చర్చ సందర్భంగా అవకాశాన్ని ఉపయోగించుకోండి, రక్షణ ఎగుమతులకు సంబంధించిన విధానాలను రూపొందించి అమలు చేయడంలో కీలక పాత్ర పోషించారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.